మేడిపల్లిలో నిర్మాణంలో ఉన్న కొత్త పోలీస్ కమిషనరేట్ ప్రాంగణంలో సిటీ ట్రైనింగ్ సెంటర్కు డీజీపీ శివధర్ రెడ్డి, సిపి సుధీర్ బాబుతో కలిసి భూమి పూజ చేశారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పోలీస్ సిబ్బందికి నాణ్యమైన శిక్షణ అందించడమే లక్ష్యం. ప్రజా భద్రత, సద్వ్యవస్థ పాలనలో పోలీసుల పాత్ర మరింత బలపడేలా ఈ ట్రైనింగ్ సెంటర్ ఉపయోగపడుతుందని డీజీపీ పేర్కొన్నారు. పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రోడ్ సేఫ్టీ, సైబర్ క్రైమ్ అనే సామాజిక సమస్యలుగా మారిపోయాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ రాష్ట్ర డీజీపీ బి శివధర్ రెడ్డి పిలుపునిచ్చారు. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో నూతనంగా నిర్మిస్తున్న రాచకొండ పోలీస్ కమిషనరేట్ ప్రాంగణంలో దివీస్ ల్యాబొరేటరీస్ సౌజన్యంతో 4 కోట్ల సిఎస్ఆర్ ఫండ్స్తో ఏర్పాటు చేస్తున్న సిటీ ట్రైనింగ్ సెంటర్ కార్యాలయానికి డీజీపీ శివధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్ సేఫ్టీ, సైబర్ క్రైమ్ లాంటి విషయాలపై తమ సిబ్బందికి రాష్ట్ర వ్యాప్తంగా సిటీ ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. సెల్ ఫోన్ చేతిలో ఉన్న ప్రతి ఒక్కరూ సైబర్ క్రైమ్ బాధితులుగా మారే అవకాశం ఉందని, సైబర్ నేరాలు, డిజిటల్ అరెస్ట్ లాంటి వాటి పట్ల సామాన్య ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీజీపీ తెలిపారు. రోడ్ సేఫ్టీ గురించి ప్రజలు అనుక్షణం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని, రోడ్ సేఫ్టీ ప్రమాణాలు పాటించి తాము, తమ కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండాలని అన్నారు.
Srinivasulu, DCP Traffic to welcome respected CP sir with a bouquet. I request Ramana Reddy to present a bouquet to Now I request our respected CP sir to present a memento to respected DG sir. Thank you, sir.
General salute! Salami! Shush!
బాజు షస్.
అఫెన్సెస్, తర్వాత బాడీ అఫెన్సెస్, హీనియస్ అఫెన్సెస్, వీటితో పాటుగా రకరకాల స్కిల్స్ నేర్చుకోవడానికి ఈ యొక్క మంచి ట్రైనింగ్ సెంటర్ ఉండాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా దివీస్ కంపెనీ వారు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి సిపి గారు పిలవగానే మనందరినీ ఆశీర్వదించి రోజు వస్తున్నటువంటి ఛాలెంజెస్ ఎదుర్కోవడానికి పూర్తి స్థాయిలో మనం రోజు ట్రైన్ అవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో చాలా రోజుల నుంచి మన సిపి గారు ప్రయత్నం చేస్తూ ఈ కమిషనరేట్ యొక్క
ఆల్మోస్ట్ 10 ఇయర్స్ దాటిపోయింది. ఇంకా ఇక్కడ పూర్తి స్థాయి కమిషనరేట్ బిల్డింగ్ లేకపోవటం అన్నది ఒక చిన్నపాటి లోపంగా కనిపిస్తున్నది. దానికి తోడుగా సిటీసీ, సిటీ ట్రైనింగ్ సెంటర్ కూడా వచ్చినాయి. క్రిమినల్స్లో చాలా తేడాలు వచ్చినాయి. ఇంతకుముందులాగా డకాయిటీలు, రాబరీలు, హైవే రాబరీలు, లేకపోతే ఇళ్ళలోకి వచ్చేసి బర్గ్లరీస్ అట్లాంటివి సెకండరీ అయిపోయినాయి. దాని ప్లేస్లో చాలా సులభంగా రిస్క్ తక్కువ ఉన్నటువంటి సైబర్ క్రైమ్స్ వచ్చినాయి. రిస్క్ ఎంత తక్కువ ఉంది అంటే ఆయన అక్కడ వచ్చి ఆ ఏరియాకి వచ్చి రెక్కీ చేయాల్సిన అవసరం లేదు.